ఉండవల్లిలోని తాడేపల్లి రోడ్డులో వైన్ షాప్ను ఎత్తివేయాలని స్థానిక పోలీస్ స్టేషన్లో స్థానికులు ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
అక్కడ ఉండవల్లి సెంటర్లో రామా హాస్పిటల్ పక్కనే బ్రాందీ షాప్ కొత్తగా పెట్టారు. అది వరకు లేదు ఈ షాప్ అంతా. ఇప్పుడు తయారయ్యి పిల్లలు పెద్దలు నానా బీభత్సం అయిపోతుంది. తిన్నది కూడా అక్కడే పడేస్తున్నారు. తినేసి రాత రాత కాలు పెట్టడానికి లేకుండా ఉంది.
ఎదర నాలుగు కొట్లు కూడా ఉన్నాయను,
ప్యాసులు దొడ్లోకి పలావ్ ప్యాకెట్లు, వాంతులు, విరోచనాలు కూడా చెప్పకూడదు. ఇష్టం, ఇంకా చేయాల్సింది ఏమీ లేదు.
ఎదర నాలుగు కొట్లు కూడా ఉన్నాయండి. నాలుగు కొట్లు కూడా తీసేయాలి.
ఇంకా ఇంకా పెడతారంట. మరి మీరు ఆలోచించి ఏం చేస్తారు? దయచేసి మా నందు తలొంచి
పిల్లలు కాలేజీలకు వెళ్ళాలన్నా, లేడీస్ పిల్లలు, చిన్నపిల్లలు రోడ్డు మీద నడవాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. తాగింది కాకుండా బాటిల్స్ అవన్నీ రోడ్ల మీద వేసేస్తాం, అడ్డంగా పడేయటం, ఇళ్లల్లోకి వచ్చేస్తున్నారు సార్.
గలాసులు పెట్టడం
తాగింది కాకుండా చాలా ఇబ్బందిగా ఉంది మాకు. అది మాత్రం తీసే అంటే హోటల్ దగ్గర ఉండవల్లి సెంటరు.
ఉండవల్లి సెంటర్
కొత్తది కూడా ఇంకోటి పెడుతున్నారండి. దాన్ని దీన్ని రెండూ కలిపి తీసేయించండి ఒకసారి దయచేసి. మీరేమనుకోవద్దు, ఇంతమంది మేము వచ్చామంటే ఆలోచించండి, మేము లేడీస్మే కదా. అది పక్కనే అయిపోయింది మాకు, మరీ ఘోరం అయిపోయింది అది.
పిల్లలండి. సెంటర్ వెళ్తా కూడా ఇల్లు లేకుండా పోతుంది. అసలు అక్కడే ఎంగిళ్ళు, అక్కడే ప్యాసులు, అక్కడే చేస్తున్నారు. వీళ్ళ ఇళ్ళ మీద కూడా పోసేస్తున్నారు. పోసేస్తే మీరే న్యాయం చేయాలి, ఎట్టయినా మరి మీరు న్యాయం చేయాలని మేము వచ్చాం. ఇళ్లల్లో దూరి పలానా వెంకాయమ్మ ఇంట్లోకి కూడా ఇల్లు దూరి ఇంట్లో పండుకున్నాడంట. మరి అటు ఏమన్నా చేస్తే బాధ్యత ఎవరో చెప్పండి మీరే. అందుకని దయచేసి మీరు అందరూ న్యాయం చేయండి.